నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాష్ట్రంలో KCR అంటే వాస్తవానికి కూడా రాజకీయాల్లో ఒక బ్రాండ్గానే ఎదిగారు. అయితే ఆయన ప్రత్యేక రాష్ట్రం ఏర్పడిన తర్వాత రెండు పర్యాయాలు సీఎంగా బాధ్యతలు చేపట్టి అద్భుతంగా తెలంగాణను తీర్చిదిద్దారు అనేది కొంతమంది ఒక వర్గం ప్రజలు నమ్ముతున్నటువంటి పరిస్థితి. అయితే రైతుల కోసం ఎన్నో పథకాలు తీసుకొచ్చినట్టు కూడా చెప్తుంటారు. ఇందులో ముఖ్యంగా చెప్పుకోవాల్సినవి రైతు బంధు, రైతు బీమా అద్భుతమైనటువంటి ఫలితాలను ఇచ్చాయి అనేది బీఆర్ఎస్ కూడా నమ్ముతూ ఉంటుంది. అంతేకాకుండా ఇరవై నాలుగు గంటల కరెంటు కూడా KCR వచ్చాకే వచ్చింది. అయితే అంతే అలాగే కాళేశ్వరం ప్రాజెక్టులు తెలంగాణ మెట్ట ప్రాంతాన్ని కూడా సస్యశ్యామలం చేయగలిగారు అనేది కూడా కొంతమంది బీఆర్ఎస్ పార్టీ శ్రేణులు, అట్లాగే కొంతమంది ఒక సెక్టర్ ఆఫ్ పబ్లిక్ నమ్ముతూ ఉంటారు. ఈ విధంగా ఎన్నో అద్భుతమైనటువంటి పథకాలు తీసుకొచ్చారు. మరికొన్ని పథకాలతో రాష్ట్రాన్ని అప్పుల పాలు కూడా చేశారు అనే ఒక వాదన కూడా ఉంది. సో ఇప్పుడు రైతు బంధు పేరుతో వందలాది మంది వేలాది ఎకరాల భూములు ఉన్నటువంటి వారికే ఆ పెద్ద ఎత్తున డబ్బులు జమ చేశారు. దీనివల్ల ప్రభుత్వం ఖజానాపై తీవ్రమైనటువంటి దెబ్బ పడింది. అయితే ఈ విధంగా KCR పాలన అందించిన రోజులు కూడా ఆయన కింద ఉండేటువంటి నాయకత్వం ప్రజలపై పడి విపరీతంగా దోచుకు తిన్నారు అనే ఒక వాదన కూడా వినిపించింది. సో ఇప్పుడు ప్రజలను బెదిరింపులకు గురి చేయటం, మాదే అధికారం, ఏం చేస్తారు మీరు అన్న అహంకార ధోరణితో మాట్లాడటం, ఇలా ప్రజల్లోకి వచ్చి ఎన్నో ఇబ్బందులు బీఆర్ఎస్ పార్టీ నాయకులు పడ్డారు. అందుకోసం ఇవాళ ఖచ్చితంగా ఎన్నికల్లో ఓటమి పాలు చెందినటువంటి పరిస్థితి. దీనికి తోడు నిరుద్యోగ భృతి ఇవ్వకపోవడం, ఇంటింటికి ఒక ఉద్యోగం అని చెప్పి ఇవ్వకపోవడం, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇవ్వకపోవడం, ఇలా పేద ప్రజల అందాల్సినటువంటి అన్నీ కూడా కొన్ని పథకాలు పక్కన పెట్టి అనవసరమైనటువంటి వాటిని కొన్ని పథకాలను హైలైట్ చేసి విపరీతమైనటువంటి ప్రజా ప్రభుత్వ ఖజానా ఖాళీ చేశారు. దీనివల్ల కూడా కింది స్థాయి వర్గాలు KCR అంటే గుర్రు మీద ఉండటం వల్ల మూడోసారి దారుణంగా ఈసారి గత ఎన్నికల్లో ఓడించినటువంటి పరిస్థితి. సో ఇప్పుడు Congress పార్టీకి పట్టం కట్టారు, బీఆర్ఎస్ ఓడిపోయింది. ఇక ఇదే తరుణంలో బీఆర్ఎస్ గెలిచినటువంటి ముప్పై తొమ్మిది ఎమ్మెల్యేలతో చాలామంది కొంత Congress తీర్థం పుచ్చుకున్నారు ఇప్పటికే. వారే కాకుండా ఇంకా కీలక లీడర్లు కూడా ఇంకా Congress లోకి వెళ్లేందుకు సిద్ధంగా ఉన్నటువంటి పరిస్థితులు తెలంగాణ రాజకీయాలు కుదిపేస్తుంది. దీంతో ఇవాళ KCR కి ఏం చేయాలో అర్థం కావడం లేదు. కనీసం పార్లమెంట్ ఎలక్షన్స్లోనైనా కూడా ఒక సీటు కూడా గెలవలేకపోవడంతో ఆయన ప్లాన్ అంతా కూడా ఇవాళ బెడిసి కొడుతున్నటువంటి పరిస్థితులే ఉన్నాయి. అంతేకాదు గెలిచినటువంటి వ్యక్తులు కూడా Congress లోకి వెళ్ళిపోవడంతో KCR ఒంటరి ఎలా కనిపిస్తారు, కేవలం కల్వకుంట్ల కుటుంబమే మిగులుతుంది అనేది వాళ్ళ Congress పార్టీ చెప్తుంది. ఇదే తరుణంలో ఆయన సరికొత్త ప్లాన్ చేయాలని కూడా బీఆర్ఎస్ నుంచి కొంత కార్యకర్తలు కోరుకుంటున్నారు. వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ కాకుండా హరీష్ రావును కూడా ఇవాళ రాజకీయ రణక్షేత్రంలో దింపాలని కూడా ఆలోచిస్తున్నట్టుగా కూడా కొంత బీఆర్ఎస్లో టాక్ వినిపిస్తుంది. కానీ ఇవాళ వాస్తవానికి ట్రబుల్ షూటర్గా ఉన్నటువంటి హరీష్ రావు కనుక పార్టీ అప్పచెప్తే ఖచ్చితంగా గట్టెక్కించే అవకాశాలు ఉన్నాయా అనే చర్చ కూడా వినిపిస్తుంది. ఎందుకంటే రాష్ట్రంలో ట్రబుల్ షూటర్గా ఉన్నటువంటి హరీష్ రావు ఖచ్చితంగా కూడా KCR తర్వాత స్థానాన్ని ఆయన బీఆర్ఎస్లో కొంత అధిరోహించారు. కానీ KCR తన కొడుకు మీద ఉన్నటువంటి ప్రేమతో కేటీఆర్కు పూర్తి బాధ్యతలు అప్పగించి వర్కింగ్ ప్రెసిడెంట్గా చేసినటువంటి పరిస్థితి. కానీ హరీష్ రావు కాస్త కొంత నిర్వీర్యం చేశారు హరీష్ రావుని, కేటీఆర్ని హైలైట్ చేసి ఆయనను పక్కన పెట్టారు. కానీ ప్రజల్లో మాత్రం ఖచ్చితంగా హరీష్ రావుకు ఉండే క్రేజ్ ఇప్పటికి కూడా హరీష్ రావుకు ప్రజల్లో క్రేజ్ ఉంది అనేది ఒక చర్చ తెలంగాణ సమాజంలో ఉంది. అంటే చివరికి KCR అహంకార ధోరణి వల్ల పార్టీ పోయింది, అలాంటి పార్టీని గట్టెక్కించాలంటే మళ్ళీ హరీష్ రావు రంగంలో దిగాల్సిందే అనే చర్చ ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో తారాస్థాయిలో కొనసాగుతుంది. అంటే ఈ ట్రబుల్ షూటర్కు పార్టీ బాధ్యతలు పూర్తిగా అప్పగిస్తే మళ్ళీ పూర్వవైభవం తీసుకొచ్చే అవకాశం ఎక్కువగా ఉంటుందనే చర్చ జరుగుతుంది. మరి KCR అయితే మాత్రం కొడుకును కాదని అల్లుడికి పార్టీ బాధ్యతలు ఇస్తారా, లేదంటే కనుక పోయేది ఏముంది అని అహంకార ధోరణి చూపిస్తారా అనేది కూడా కొంత రాజకీయ వర్గాల్లో హాట్ హాట్ టాపిక్స్గానే కొంత చర్చనీయాంశంగా మారుతుంది. కానీ వాస్తవానికి కూడా తెలంగాణ రాష్ట్రంలో ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో గులాబీ పార్టీ అత్యంత గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటోంది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో జరిగినటువంటి అసెంబ్లీ ఎన్నికల్లో తెలంగాణ తీసుకొచ్చినటువంటి గులాబీ పార్టీని దారుణ దారుణంగా ప్రజలు ఓడించారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇరవై మూడు వరకు కూడా అధికారంలో ఉన్న గులాబీ పార్టీని మొత్తం క్లీన్ స్వీప్ చేసి ఊడ్చేసినట్టుగా ఇవాళ ఆ పార్టీని ఊడ్చినటువంటి పరిస్థితి. అంటే మొన్నటి ఎన్నికల్లో కేవలం ముప్పై తొమ్మిది స్థానాలకు పరిమితమైనటువంటి గులాబీ పార్టీ పార్లమెంట్ ఎన్నికల్లో జీరో స్థానాలకే ఆగిపోయింది. అంటే ఇవాళ టీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి నేతలు అందరూ కూడా బయటికి బయట పార్టీలకు వెళ్తున్నటువంటి పరిస్థితులు ఎక్కువగా ఉన్నాయి. ముఖ్యంగా టీఆర్ఎస్ పార్టీ టికెట్తో గెలిచినటువంటి ఎమ్మెల్యేలు అలాగే ఎమ్మెల్సీలు కూడా Congress పార్టీలో వెళ్తుండడం పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా మారుతుంది. ఇప్పటి వరకు ఏడుగురు ఎమ్మెల్యేలు Congress పార్టీలో చేరిపోయారు. మొన్నటికి మొన్న ఆరుగురు ఎమ్మెల్సీలు కూడా ఒకేసారి Congress కండువా కప్పుకున్నటువంటి పరిస్థితి. అది ఖచ్చితంగా రాజకీయంగా తీవ్ర స్థాయిలో దుమారం రేపింది. రేవంత్ వ్యూహాలకు వాస్తవానికి కూడా బీఆర్ఎస్ పార్టీ అధినేతగా గులాబీ బాస్గా ఉన్నటువంటి KCR ఎక్కడ కూడా అడ్డుకట్ట వేయలేకపోతున్నారు. ఇంకా బడా లీడర్లు కూడా గులాబీ పార్టీని వీడి Congress లో లేదంటే కనుక బీజేపీలో కూడా పార్టీలో చేరే ఛాన్స్ ఉందనే ప్రచారం పెద్ద ఎత్తున తెలంగాణ రాజకీయాల్లో జరుగుతోంది. ఇలాంటి నేపథ్యంలో గులాబీ పార్టీని మళ్లీ గాడిలో పెట్టేందుకు ఖచ్చితంగా KCR కీలక నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంది. సోషల్ మీడియా టీంను చాలా బలంగా తయారు చేయాల్సినటువంటి అవసరం ఉందనే ఒక వాదన ఉంది. అంతేకాకుండా పార్టీ పూర్తిగా బాధ్యతలు ట్రబుల్ షూటర్గా ఉన్నటువంటి హరీష్ రావుకు అప్పగించాలనే ఒక వాదన బీఆర్ఎస్లోనే ఉన్నటువంటి ఒక సెగ్మెంట్ చేస్తోంది. తెలంగాణ రాష్ట్రంలో మాస్ ఫాలోయింగ్ ఉన్నటువంటి హరీష్ రావు యూత్ను బాగా ఆకట్టుకోగలరు అనే ఒక చర్చ కూడా ప్రధానంగా వినిపిస్తోంది. అంటే ఇప్పటి వరకు KCR వ్యూహాలు ఫలించాయి, ఇక వెనుక ఉండి పార్టీని నడిపించాల్సినటువంటి ఆవశ్యకత ఉంది KCR కు అనేది బలంగా ప్రజలు నమ్ముతున్నటువంటి మాట. మరి హరీష్ రావు అలాగే కేటీఆర్కు కూడా ఈ ఇద్దరికి కూడా గులాబీ పార్టీని అప్పగించి KCR వెనుక ఉండి కొంత సంద సలహాలు సూచనలు ఇవ్వాల్సినటువంటి అవసరం కూడా ఉంది అనేది కూడా మరికొంతమంది వాదన. అలా అయితేనే ఖచ్చితంగా గులాబీ పార్టీకి మళ్ళీ అధికారంలోకి వస్తుందని కూడా కొంతమంది చెప్తున్నారు. రాజకీయ విశ్లేషకులు అయితే మాత్రం ఖచ్చితంగా ఇక KCR ఆ దిశగానే అడుగులు వేయాల్సిందే, లేదంటే కనుక గడ్డు కాలం మరింత ముందు ముసలి ముసళ్ళ పండగ ఉంది బీఆర్ఎస్ పార్టీకి. అందుకోసమే ఖచ్చితంగా ఇవాళ కేటీఆర్ హరీష్ రావులకు కానీ లేదంటే హరీష్ రావుకి ట్రబుల్ షూటర్గా ఉన్నటువంటి హరీష్ రావుకే ఆ బాధ్యతలు అప్పచెప్తే కొంత అడ్వైజర్గా సూచనలు సలహాలు ఇస్తే స్పష్టంగా పార్టీని మరొకసారి ట్రాక్ ఎక్కుతుంది. అప్పుడే కొంత పూర్వ వైభవం బీఆర్ఎస్ పార్టీకి దక్కే అవకాశాలు ఉన్నాయనే చర్చ బలంగా ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో ఉంది. సో చూద్దాం KCR డెసిషన్స్ ఏ విధంగా ఉంది. ఎందుకంటే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీని టీఆర్ఎస్గా మార్చాలన్న ఒక ఆలోచన కూడా KCR చేస్తున్నాడు కాబట్టి మరి భవిష్యత్తులో అదే సెంటిమెంట్ ఏమైనా బీఆర్ఎస్ పార్టీని కాపాడుతుందా, లేదంటే ట్రబుల్ షూటర్గా ఉన్నటువంటి హరీష్ రావు చెయ్యి అందించి బీఆర్ఎస్ని పైకి తీసుకొస్తారా? వెయిట్ చేసి చూద్దాం. మీరు కూడా బీఆర్ఎస్ పార్టీ పూర్వవైభవం రావాలంటే ఏం చేయాలంటే రేవంత్ దెబ్బకు ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ విలువిల్లాడుతున్నటువంటి పరిస్థితి, అందుకోసమే దాన్ని తట్టుకొని మరి ట్రబుల్ షూటర్కి ఇస్తే ప్లాన్ సక్సెస్ అవుతుందా, లేదంటే కనుక ఏం చేస్తే బీఆర్ఎస్ పార్టీకి పూర్వవైభవం వస్తుంది? మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag U.